హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే మసాలా బోండా అయితే చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. దీనికోసం నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఇందులో పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదైతే బియ్యపిండి ఒక టేబుల్ స్పూను, తర్వాత శనగపిండి అండి, రెండు కలిపి ఒక కప్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ జల్లించి పెట్టుకున్నానండి కప్పులో. సో ఇందులో బేకింగ్ సోడా, తర్వాత రుచికి సరిపడిన సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఇంతేనండి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇది కలిపే లోపల మనము డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకున్నామండి. ఇందులో నేను జీలకర్ర, అల్లం పేస్ట్ అయితే వేయలేదండి. మా అమ్మ అయితే ఇలానే చేస్తుంది. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. సో రసం పెట్టుకున్నప్పుడు ఈవినింగు ఎప్పుడైనా పప్పుతో తిన్నప్పుడు మంచింగ్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని బాగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా పిండిని అయితే కలిపి పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు వదిలేయాలి పిండిని కలిపేసి. ఈలోగా ఆయిల్ అయితే బాగా వేడైతే ఎక్కుతుంది. తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనము బోండా అయితే వేసుకున్నాం. ఇవి బాగా ఉంటాయండి టేస్ట్ అయితే. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇవైతే మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం. చూసారు కదా, ఇలానే మిగతా పిండినంతా కూడా బోండాలుగా అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే bondaalu అయితే.
బాగా కాలాయండి. సో రసం లేకి, సాంబార్ అన్నం లేకి, ఈవినింగ్ ఎప్పుడైనా పిల్లలు అడిగితే ఇలా చేసి పెట్టండి. Please subscribe our channel.
Please subscribe.